ఫ్రెండ్స్, పెయింటింగ్ స్టార్ అంజి. ఇగో ఇది రైమాత్ నగర్లో యూసుఫ్‌గూడ పక్కల హైదరాబాద్లోనే ఉంటుంది. ఇగో మన వ్యక్తి ఇటుకల్ ఈయనది ఊరు ఇటుకల్. హాయ్ అన్న. రవి అన్నది ఇప్పుడు కిరాక్ చేస్తాడు. ఏమిటి అనుకున్నారు? ఫాస్ట్ ఫుడ్ సూపర్ ఉంటుంది. దారి ఇగో ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ అమ్మ హోటల్ చూడు కిరాకు ఉన్నది. ఇగో ఈయన్నే లేపి లేపి గుద్ది గుద్ది ఇట్లా చేస్తాడు, కిరాక్ చేస్తాడు. ఇగో ఈ అన్న కూడా హాయ్ అను.
Hi, hi, hi.
ఎట్లున్నా అన్న?
ఏ, సూపర్.
ఇటుకలకి వెళ్ళి మన కోసం కలవనికి వచ్చినాడు, చాలా గ్రేట్. ఎట్లుంటాయన్న మన వీడియోలు అవన్నీ చెప్పు.
సూపర్ ఉంటాయి నీకు.
చెప్పు అందరికి, ఏం చెప్తా అంట పెయింటింగ్?
అందరికి పెయింటింగ్ స్టార్ అంజి అంటే ఊర్ల గురించే కానీ మంచిగా డైలాగులు వేస్తాడు.
మన హిందూ సాంప్రదాయం గురించి?
మంచిగా హిందూ సాంప్రదాయం గురించి కూడా చెప్తాడు. పండుగల గురించే కానీ సాంప్రదాయాల గురించే కానీ అన్నీ చెప్తాడు.
ఆహా. చూసారు కదా అన్నది ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉంటే ఇక్కడికి రండి. అప్పుడప్పుడు సాయంత్రం పూట నైట్ 8 గంటలకు అట్లా నేను పనికి వెళ్ళి వచ్చి ఈయన్నే మన అన్న దగ్గరకు వచ్చి కలుస్తా. ఎందుకు వీడియో చేస్తున్నా అంటే మనం అందరం ఒకటే. ఇప్పుడు అన్నది కర్ణాటక, నేను తెలంగాణ. అన్న ఏడుంటాడు? మన దగ్గర ఉంటాడు. అంటే మనం ప్యార్ అందరితోటి కలిసిమెలిసి ఉంటేనే ఇండియన్స్ అన్నట్టు. ఓకేనా? ప్రతి ఒక్కరు చూడండి. ఇగో ఆడి ఏడవంటే ఆడ చేసినాయి అట్టిట్లా కాదు, మంచిగా చేస్తాడు, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక చూడుర్రి, పట్టిండ్రు, తగిలిండ్రే. ఏమా, ఏమైనా చేసిన. హాయ్ చెప్పనా?
హాయ్.
ఎట్లుంటాయన్న మన వీడియోలు అందరికి?
అందరికి మస్తు ఉంటాయి, మంచిగా చేస్తాడు, అన్ని క్లియర్గా చేస్తాడు. ఏదైనా సరే, ఏది ఊరు గురించి అయినా సరే, సిటీ అయినా సరే, ఏడైనా సరే మంచిగా చేసుకుంటాడు, అన్నిట్లో చేస్తాడు. పెయింటింగ్ స్టార్ అంజి మస్తు
ఏంటారు మంచిగా చేస్తాడు. వాళ్ళు వీళ్ళు జర ఆషామాషి అంటున్నారు, జర చెప్పనా?
అంత ఏం లేదు, అన్నిట్లో క్లియర్గా ఉంటాడు. ఏదైనా ఓపెన్గా చేసుకుంటాడు, ఏదైనా రెడీగా చేస్తాడు.
మరి నిన్నమోననేమో ఈ కొడుకు గాలి కొడుకు, సుల్లా కొడుకు అంటే
అందరు అన్నారేమో కానీ ఇప్పుడైతే మేము చూస్తున్నాం, చేస్తున్నాం కాబట్టి తెలుసు మాకు. దాన్ని బట్టి ఏం లేదు. అందరు ఉట్టిగా కొన్ని కొన్ని మంది చెప్తుండొచ్చు అట్లా, అంత లేదు.
ఓకే అన్న, మన ఇటుకల్ వ్యక్తి, గుర్మిట్కల్ తెలుసు కదా, గుర్మిట్కల్ పక్కనే ఉంటుంది. చాలా మంచిగా ఉంటారు అన్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మనకు వీడియోల పరంగా ఒకటే కాదు, ఇప్పుడు అన్నకు వీడియోల పరంగా నేను తెలుసు, ఈయన మేమంతా ముందుకెళ్ళి తెలుసు. అయినా కానీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటాము. మనం అంతా ఇండియన్స్ కాబట్టి ఎవరి బాధలైనా సరే ఏ ఊరు అనేది కాదు, మనం చెప్పుకోవడంలో ఉంటుంది. స్నేహం అనేది కడుపులకెళ్ళి ఉంటుంది, మంచితనంతో పుడుతుంది. అర్థమైందా? దాన్ని మనం నిలుపుకుంటే ఎన్ని జన్మలైనా అందరం మంచిగా ఉంటాం. ఓకే, నేను పెయింటింగ్ స్టార్ అంజి, జై హింద్.